మీకు మేలు జరుగుతుంది. ఎన్నాళ్ళు మీరు గద్దింపుకు లోబడకుండా ఉంటారు? మీరు లోబడకపోతే ఆయన గద్దించటం మొదలు పెడితే అప్పుడు ఎలా ఉంటుందో అర్థమవుతుంది. దేవుని గద్దింపు ఎలా ఉంటుందో ఆల్రెడీ చాలా మందికి తెలుసు దేవుని గద్దింపు ఎట్లా ఉంటుందో. కానీ కొంతమందికి ఇంకా ముష్కరులు అంటారు వాళ్ళని, లేక మూర్ఖులు అంటారు. వాళ్ళకి అర్థం కాకపోవచ్చు. ఒకవేళ ఈ మూర్ఖుడికో లేక ముష్కరుడికో గద్దింపు అనేది అర్థము కాకపోయినంత మాత్రాన దేవుడు గద్దించకుండా మానుకుంటాడా?
అవును.
ఆయన ఏ సమయంలో గద్దింపును మొదలు పెట్టాలో దేవునికి తెలుసు.
అవును.
ఏ సమయంలో ప్రజలను లోపరుచుకోవాలో దేవునికి తెలుసు. ఏ ప్రజలు చెడు మార్గాల్లో వెళ్తున్నారో వాళ్ళని ఎప్పుడు మార్చాలో దేవునికి తెలుసు.
ఆయన కాదు దేవుడు.
ఆయన గద్దింపు అనే హెచ్చరిక ఎట్లొస్తుందో తెలియదు, ఏ రూపంలో వస్తుందో తెలియదు. అయితే ఆ గద్దింపు కానీ నువ్వు విని మార్చబడితే నీకు మేలు అంటాడు దేవుడు. దేవుని గద్దింపునకు లోబడినటువంటి వాడెవడు? దేవుని గద్దింపునకు లోబడినటువంటి వాడు ఎదురు తిరిగేవాడు ఎవడన్నా ఉన్నాడా? ఎదురు తిరిగి బ్రతకగలడా దేవునికి?
తిరగలేరు, భయం ఉండదు.
ఆమేన్.
హల్లెలూయా.
క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు గద్దించడం మొదలు పెట్టాడు. ఆయన ఎప్పుడెప్పుడు గద్దిస్తాడంటే, లోకములో వినాశనము ప్రారంభమైనప్పుడు, లోకములో సాతాను క్రియలు ఎక్కువైనప్పుడు, లోకములో పాపము ఎక్కువైనప్పుడు, దేవునికి ప్రజలు లోబడకుండా తప్పుడు మార్గాల్లో ప్రయాణిస్తున్నప్పుడు దేవుడు గద్దింపు మొదలు పెడతాడు. ఆమేన్.
హల్లెలూయా.
ఈ ప్రపంచము స్థాపించినది మొదలుకొని దేవుడు అనేక సార్లు తన గద్దింపుని భూమి మీదకు పంపించాడు. కొంతమంది కొన్నిసార్లు ఆయన గద్దింపునకు లోబడి మార్చబడినటువంటి వాళ్ళు కలరు. మరి కొన్ని దేశాలు, కొన్ని రాష్ట్రాలు, కొన్ని ప్రాంతాలు దేవుని గద్దింపునకు లోబడి ఆయనతో కూడా ఏకీభవించినటువంటి ప్రాంతాలు ప్రజలు కలరు. కానీ ఇంకనూ కొంతమంది ఉన్నారంట దేవుని గద్దింపును ఎరగనటువంటి వాళ్ళు, దేవుని గద్దింపునకు లోబడినటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు.
అదే మళ్ళీ అర్థం కలుగుతుంది.
వాళ్ళ కొరకు మరలా ఆయన ఎటువంటి గద్దింపుతో వాళ్ళ మధ్యకు రావాలో వస్తాడు. ఒక రకం ఉండదు దేవుని గద్దింపు అంటే. సృష్టిలో అనేక రకాలు ఉన్నాయి. మనకి కోవిడ్ నైన్టీన్ అని ఒక వైరస్ వచ్చింది. ఎంతమంది చనిపోయారు ప్రపంచంలో?
లక్షలు కోట్ల సంఖ్యలో ప్రపంచమంతట్లో చనిపోయారు. ఇప్పుడు మరలా ఇంకొక వైరస్ వచ్చింది మలేషియా, మరి ఇంకొక కంట్రీలో అది రోజు రోజుకు ఎక్కువైపోతూ ఉంది. అది ఇండియాకి ఎంత దూరం ఉంది? వచ్చేస్తుంది, దానికి ఎంతో దూరం కాదు ఇది. అది దేవుని గద్దింపు కాదా? మనుషులు తమ యొక్క క్రమాన్ని మర్చిపోయి అక్రమము చేయించు ఉన్నప్పుడు, పరాయి స్త్రీలతో వ్యభిచారమనగా పాపము చేస్తూ ఉన్నప్పుడు దేవుడు ఎయిడ్స్ని పెట్టాడు. అది దేవుని గద్దింపు కాదా? దేవునికి లోబడినటువంటి ప్రాంతము కానీ ప్రజలు కానీ ఉండేటటువంటి ప్రాంతాలలో దేవుడు భూకంపాలను రప్పిస్తాడు. తెల్లవారేసరికి బిల్డింగ్లు మొత్తం నేలమట్టం అయిపోతాయి, ప్రజలందరూ చనిపోతారు. ఇది దేవుని గద్దింపు కాదా? మరి ఆకాశం నుంచి ప్రచండమైన వర్షాన్ని కురిపించి వరదలు భూమి మీద పొర్లి పారేటట్లు చేస్తాడు. అనేక ఇండ్లు వాకిండ్లు కొట్టుకొని పోతాయి, అనేక మంది మనుషులు జంతువులు చచ్చిపోతారు. ఇది దేవుని యొక్క గద్దింపు కాదా? ఎప్పుడు తిరుగుతారండి అపహాసకులు ఇంకా దేవుని వైపు? ఒక్కరినైనా విడిచిపెడతాడా దేవుడు? ఆయన గద్దింపునకు లోబడినటువంటి ఒక్కడినైనా విడిచిపెడతాడా? ఒకవేళ వాళ్ళు అనుకోవచ్చు, నేను ఆయన గద్దింపుకు లోబడను, ఆయన మాట వినను, నేను అపహాస్యం చేస్తూనే ఉంటాను, నేను బుద్ధిహీనంగా తిరుగుతూనే ఉంటాను, నేను జ్ఞానం లేని వానిగానే ఉంటానని చెప్పి ఎవడైనాను లేక ఎవరైనాను అనుకుంటే అది వాడి బుద్ధిహీనతని గుర్తుపెట్టుకోవాలి. ఆమేన్.
హల్లెలూయా.
దేవుడు నిన్ను కూడా విడిచిపెట్టడు, గుర్తుపెట్టుకో.
భూమి వదిలిపెట్టడు.
ఒక్కడు ఒక్కడుంటే ఆ ఒక్కడి కోసం ఎంత దూరమైన పోతాడు దేవుడు వాడిని రక్షించాలని. గెరాసేనుల దేశంలో రెండు వేల దయ్యములు పట్టినటువంటి శాల అనేటటువంటి ఒకరిని కాపాడటానికి అక్కడికి వెళ్ళలేదా దేవుడు?
అవును.
వాడిని కాపాడలేదా?
కాపాడు కాపాడు.
అబ్రహామును అడిగాడు దేవుడు, సొదొమ గొమొర్రా పట్టణాలలో ఆ పాపము ఘోరం.